Hi friends, welcome to Soujamvlogs. అందరు బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మస్తు అంటే మస్తున్నాం. ఈరోజు వచ్చేసి అందరికీ కొత్త సంవత్సరంలోకి welcome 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 and happy new year. And పాత సంవత్సరం అయిపోయింది, కొత్త సంవత్సరం అయితే welcome అయిపోయింది. జనవరిలోకి వచ్చేసినాం. అండ్ మనం కూడా పేమెంట్ వీడియో చూసిరు కదా, ఎట్లుంది వీడియో అయితే ఫుల్ దాని కింద క్రేజీ క్రేజీగా ఉండొచ్చు ఆల్మోస్ట్. ఎందుకంటే మీరు కంపల్సరీ కామెంట్ చేస్తారనేది వెయిట్ చేస్తున్నా. చాలా కామెంట్స్ వచ్చినాయి, చాలా లైక్స్ వచ్చినాయి. అండ్ మీరు ఇంకా సపోర్ట్ చేస్తారని చెప్పేసి మేము నమ్ముతూ అండ్ ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలి నాకైతే ఖచ్చితంగా. సో మేమైతే వచ్చేసి అండ్ న్యూ ఇయర్ గురించి అండ్ ఇంకా మనకి thirty K thirty K plus subscribers అయ్యారు, థర్టీ త్రీ కే దాకా అయ్యారు. సో నేనేం చేస్తున్నా అంటే ఇగో చూస్తున్నా ఇక్కడ థర్టీ కే అని చెప్పేసి నేనైతే ఇప్పుడు ఈరోజు అయితే ఈ వీడియో తీస్తున్నా.
థర్టీ
అంటే ఇంకా న్యూ ఇయర్ అండ్ ఇది రెండు కలిసి వస్తాయని చెప్పేసి ఇప్పటిదాకా ఆగిన, ఒక వన్ వన్ థౌసండ్ అట్లా ఎక్కువైనా సరే అని చెప్పేసి ఆగి ఈ థర్టీ కేది ప్లస్ అండ్ న్యూ ఇయర్ అని చెప్పేసి మా పిల్లల కోసం, మా ఇంట్లో ఉన్న పిల్లల కోసం, మా వాళ్ళ కోసం అయితే అందరూ ఇబ్బంది పడకుండా ఒక చిన్న కేక్ అయితే తెచ్చుకున్నాం. మా అంతలో మేమైతే ఒక కేక్ అయితే కట్ చేస్తున్నాం ఇలా. సో మేము ఎలా సెలబ్రేషన్ చేసుకుంటాం అనేది ఇప్పుడైతే మేము వీడియో అయితే పెడుతున్నాం. ఇప్పుడు మీరు చూడండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే థర్టీ కే సెలబ్రేషన్ అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనమైతే ఇప్పుడైతే కేక్ ముట్టిద్దాం. టైం కూడా అయింది. అందరూ ఒకసారి చెప్పండి రా, happy new year, happy new year, happy new year. మొత్తానికి అయితే ఫుల్ సపోర్ట్ అయితే చేసిర్రు. అట్లయితే ఇంకా ఇంకా సపోర్ట్ అయితే చేయండి పక్కా. మీరైతే హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయండి. ఈ నైట్లో ఈ పన్నెండు గంటల రాత్రిలో మేమైతే కేక్ అయితే కోస్తున్నాం కదా. వచ్చేసి ఇక ఇట్లా మేము చిన్నగా ఉన్నప్పుడు మేము కూడా ఇట్లా వీళ్ళలాగా ఉన్నప్పుడు అయితే మేము చిన్నప్పుడు ఎట్లా ఉంటుండే తెలుసా, ఒక మనిషికి ఇరవై రూపాయలు వేసుకొని గప్చుప్ బండి కాడికి పోయి గప్చుప్పులు తిని అండ్ మనిషికి అప్పుడు కేక్ రేట్ తక్కువ ఉంటుండే. మేము హైదరాబాద్ ఉన్నప్పుడు ఆ కేక్ తెచ్చుకొని నైట్ థమ్స్అప్లు చిన్న చిన్న తెచ్చుకొని బిల్డింగ్ మీద పెట్టుకొని మా ఫ్రెండ్స్ అందరం దావత్ చేసుకున్నాం. వాస్తవానికి ఇవన్నీ చూస్తుంటే నాకు అప్పుడే అన్ని గుర్తుకొస్తుంటాయి. కాకపోతే ఇక ఎప్పుడు ఏ లేదు, ఒక ఈ మన యూట్యూబ్ కోసం, మన పిల్లల కోసం, అందరి కోసం నేనైతే ఈ కేక్ అయితే కట్ చేద్దామని ఫిక్స్ అయినా. సో ఇప్పుడైతే దీని క్యాండిల్ అయితే ముట్టేయబోతున్నా. ముట్టించే ఇంకా మనం అయితే హ్యాపీ న్యూ ఇయర్ అయితే చెప్పుకుందాం అందరం. ఓకే, స్టార్ట్ చేద్దాం. Happy new year, happy new year, happy new year. కొత్త సంవత్సరంలోకి welcome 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 two thousand welcome to happy new year and welcome to new year and రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలోకి welcome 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 వచ్చేసి తీసేద్దాం. ఇప్పుడు అందరం పట్టుకుందాం. పట్టు పెట్టరా చిన్న అందరూ పెట్టరు. సో వన్, ఇక మెల్లగా టూ త్రీ ఫోర్ ఫైవ్, చాలు చాలు ఇక.
కటింగ్, కటింగ్ చేయండి. చాలు
సో ఐదు సార్లు వచ్చిన అందరం కలిసి మస్తు ఉంటుంది ఇట్లా వాస్త. నేను నీకు వచ్చేస్తా జర ఇక నువ్వు జర బాగా. ఇప్పుడైతే ఫస్ట్ ఫస్ట్ అసలు ఎవరికంటే ఈ ఛానల్ మొత్తం ఇంతగానో ముందుకు రావడానికి కారణం గల మనం ఉన్న కాన్సెప్ట్ ఏంటంటే మనం ఇన్ని రోజులకు ఇబ్బంది పడి అన్నీ చేసినదంతా. అండ్ సౌజాన్ని అయితే చాలా ఇబ్బంది పెట్టినాం. అండ్ నేనైతే అలా చెప్పినా కదా ఆల్రెడీ, ఇంకా ఇంకా ముందు ముందు సిరీస్ అని చెప్పినా చెప్తానే ఉంటా. ఆమె చాలా ఇబ్బంది పెట్టినా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమెకే కేక్ పెడదామని డిసైడ్ అయినా నేనైతే.
ఫస్ట్
తీసుకుంటుంది. ఓకే
నేను పెడతా ఇప్పుడు నాకు.
ఆగు, ఆగు.
ఇప్పుడు నేను పెడతా దానికి. ఇప్పుడు నేను నన్ను నన్ను పెట్ట.
పెడతా పెడతా ఆగు.
నన్ను పెడతా.
ఫస్ట్ బాధాకరమైనా కానీ చెప్తా చెప్తా ఉంటే అలవాటు అయింది. ఓన్లీ నేను యాక్టింగ్ మాత్రమే, మొత్తం డైరెక్షన్ మొత్తం అతనే కాబట్టి అతని గోల్ అయితే అదే, ప్లస్ ఇద్దరు గోల్ ఒకటే. మమ్మల్ని అయితే ఇంకా ముందుకు తీసుకువెళ్ళని. పాత పాత సంవత్సరం గడిచిపోయింది కదా, కొత్త సంవత్సరంలో చాలా అద్భు అద్భుతాలు కలగాలని నేనైతే దేవుణ్ణి కోరుకుంటున్నా.
welcome
మీరు బాగా సపోర్ట్ చేయండి. ఇక మా ఆయనకైతే కేక్ తినిపిస్తున్నాను.
పట్టు రుడ్డు రుడ్డు.
చుట్టూ పెట్టు. అరే శివర్దా
నేను పెడతా పెడతా పెట్టుకుంది రావు, పెడతా పెడతా. అన్నకు పెట్టు, అన్నకు పెట్టు.
నేను పెడతా. పెట్టు.
ఆమె పెట్టండి.
చెల్ల పెట్టు, కొంచెం కొంచెం పెట్టు,
కొంచెం కొంచెం పెట్టు.
లక్కీ అని పెట్టు తింటా.
నేను పెడతా లక్కీ.
ఇందాక కొంచెం తీసుకుని కేక్ తీసుకుందా. ఇప్పుడు నైట్ కదా ఇంత ఇబ్బంది పడుకున్నా పడుకుంటే ఇబ్బంది పెట్టు. చాలు నోరు చిన్నగా ఉంది.
కొంచెం కొంచెం కొంచెం.
ఏ శివ నర్రా. ఏం పేపర్ అంటే ఇప్పుడు
శివర్ధన్
మీరు ఎట్లా సెలబ్రేషన్ చేసుకోరో కామెంట్ అది మర్చిపోకురు మాకైతే. ఎందుకంటే మేమైతే మేము ఉన్నంతలా మేమైతే చిన్నగా చేసుకుంటున్నాం. నువ్వు తిను,
నువ్వు తినేసి.
సో కళ్యాణ్ కూడా కొంచెం పెట్టేసి. దా కళ్యాణ్ దా దా.
దా కళ్యాణి
ఎందుకురా పేపర్లు ఇప్పుడు? ఇట్రా నేను పెట్టేసి.
దా కళ్యాణి. శ్రీవర్ధన్ గానికి బుడ్డ కేక్.
అరే నోటికి బయట పడకరా.
తిను.
అరే లోపల కనుక్కో, లోపల కనుక్కోరా. అట్లా ఓకే ఓకే సూపర్ సూపర్. కమ్మని కలలకు ఆహ్వానం.
నీకు.
ఏయ్ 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 తీరా తీరా మంచి తీరా మంచి తీరా. Happy new year అందరికి.
Happy new year.
అందరు చెప్పుకుందాం పడరు ఒకసారిగా. ఇగో
Happy new year.
Happy new year. నువ్వేరు కాదు, happy new year. Rich వచ్చి కదా. Happy new year, happy new year. గది చేయరా, గది చేయరా, గది చేయరా.
Happy new year friends.
మీ దగ్గర ఏమో ఉంది వెరైటీగా, అందుకే చేయి happy new year చిట్టి.
నేను
Happy new year బావ.
Thank you.
పెట్టు పెట్టు.
అందరు పెట్టు, అందరు పెట్టు.
దాన్ని కానీ
అల్లరి అల్లరి మంచి సింపుల్గా.
చెప్పొద్దా?
పువ్వు నాకు పువ్వు నేను పెడతాను.
ఏ మమ్మీ
లేకండి
Happy new year.
Happy new year.
అపరం
అపోరా అపోరా అంటుంది, హ్యాపీ న్యూ ఇయర్ అనట్లేదు.
అపరం ఆగా వచ్చి మళ్ళీ తిప్పి చేయకు.
పెట్టు పెట్టాలి, ఆ పేపర్లో పెట్టేసి సప్లై కాడికి
బాగున్నాడా?
ఏ పటు ఇది ఫస్ట్ తినవా నువ్వు.
ఇట్లా పట్టు, అలా పెడదాం పట్టు పని పేపర్లోనేమో పేపర్లు పట్టుకోరు, ఇక పేపర్లో పెడదాం.
అని పేపర్ నాకు పేపర్ వాడికి విన్నాడు.
ఇక ఎవరకు
పేపర్లు నాకు కట్ చేసి పెడతా మమ్మీ.
కొంత కొంత
పేపర్లు
మమ్మీ
ఇట్లా లక్కి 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 లక్కి.
ఎవరికి పెట్టేది
పెడతా.
తీసుకో ఎర్రకు.
పట్టుకో
నా టైం ఎంత అవుతున్నావు? పన్నెండు అవుతుంది.
కేక్.
చలో గో. ఏ మెల్ల కింద పడుతుంది.
అయ్యో అది
అలాకి ఇచ్చినావా శివకి? ఇట్లా
ఇద్దాం వాడు.
ఇంకో
నీకు ఇచ్చినా? ఆ ముక్కు తుడుచుకోను ఫస్ట్.
పెట్టుకుంది ఫస్ట్ కేక్ పెట్టుకుంది
అరే
ఇగో కళ్యాణ్, నువ్వు తిన్నావు కదా పువ్వా?
చిన్న పూరి.
వాడు అసలే పెట్టుకుంటలేడు, వాడు బోతు షారున్నాడు.
నీకు ఇయ్యన్నా ఇంకిత?
ఇంకో మనిషికి మనిషి తీసుకొని రమేష్ ఇట్లా అనుకోరు, మళ్ళీ పొద్దుగాల అందరు వస్తే అందరికి ఇవ్వాలి.
చాలు ఇయ్య, పొద్దుగాల అందరికి ఇయ్యాలి.
ఎందుకురా?
నడువురిగా అయిపోయిందిగా, తిను.
ఏం చూడాలరా?
ఫ్రెండ్స్ మేమైతే కేక్ తింటున్నామయ్యా, పిల్లలందరం అయితే తీసుకున్నాము. కేక్ అయితే కట్ చేసడం అయిపోయింది. ఇక చిన్నగా మాలో ఉన్నంతలో అయితే మేమైతే చిన్నగా అయితే సెలబ్రేట్ చేసుకున్నాం. మీరు అంత ఎట్లా సెలబ్రేట్ సెలబ్రేట్ చేసుకురా కామెంట్ అయితే చేయండి. Thirty K and new year celebrations అయితే ఇలా సింపుల్గా చేసేసాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న గంట సింబల్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్ మరి.
Bye bye.